ఈరోజు మనము తరువులతిరసఫల అనే పద్యం నేర్చుకుందాము. తరువులతిరసఫల
తరువుల తిరసఫల భార
భార గురుతంగాంచు
గురుతంగాంచు నింగి
నింగి వ్రేలుచు నమృతమొసంగు
వ్రేలుచున్న అమృతముసంగు
మేఘుడుద్దతులుగారు
మేఘుడు ఉద్ధతులుగారు బుధులు
బుధులు సమృద్ధి చేత
సమృద్ధి చేత
జగతి నుపకర్తలకు నిధి
జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము.
సహజ గుణము తరువులతిరసఫల భార
తరువుల తిరసఫల భార
గురుతంగాంచు
గురుతంగాంచు
తరువులతిరసఫల భార గురుతంగాంచు
తరువుల తిరసఫల భార గురుతంగాంచు
నింగి వ్రేలుచు
నింగి వేలుచు
నమృతమొసంగు
నమృతముసంగు
నింగి వ్రేలుచు నమృతమొసంగు
నింగి వేలుచు నమృతముసంగు
మేఘుడుద్దతులుగారు
మేఘుడు ఉద్ధతులుగారు
బుధులు సమృద్ధి చేత
బుధులు సమృద్ధి చేత
జగతి నుపకర్తలకు నిధి
జగతి ఉపకర్తలకు నిధి
జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము
జగతి ఉపకర్తలకు నిధి సహజ గుణము.
తరువులతిరసఫల భార గురుతంగాంచు
తరువుల తిరసఫల గురుతంగాంచు
నింగి వ్రేలుచు నమృతమొసంగు
నింగి వేలుచు నమృతమొసంగు
మేఘుడుద్దతులుగారు
మేఘుడు ఉద్ధతులుగారు
బుధులు సమృద్ధి చేత
బుధులు సమృద్ధి చేత
జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము
జగతి ఉపకర్తలకు నిధి సహజ గుణము.
ఇప్పుడు ఈ పద్యంలో నేను చెప్పేటప్పుడు ఈ పదాలన్నీ కలిసి ఉండడం వలన మీరు సరిగ్గా పలకలేకపోతున్నారు కదా. సరిగ్గా పలకలేకపోతున్నారు కాబట్టి ఎందుకు పలకలేకపోతున్నారో మనము ఒకసారి స చూసుకోవాలి. పద్యంలో ఎందుకు పలకలేకపోతున్నాము? ఆ పదాలన్నీ కొంచెం మనకు తెలియని పదాలు, అందులో చాలా పదాలు కలిసిపోయి ఉన్నాయి. రెండు మూడు పదాలు కలిసి ఒక పదపదంగా పదబంధంగా ఏర్పడి ఉన్నాయి. ఇప్పుడు వీటిని విడదీసి చూసుకుందాం. ఇక్కడ ఫస్ట్ పదం ఏముంది? తరువులతిరస ఫల అనేది ఉంది. దాంట్లో తరువులు అనేది ఒక పదం, అతిరస ఫల అనేది ఒక పదం.
తరువులు అతిరసఫల భార అనేది ఒకటి ఒక పదం. తర్వాత గురుతన్ కాంచు, గురుతన్ అనేది ఒక పదం, కాంచు అనేది ఒక పదం. ఈ రెండు పదాలు కలిపితే అక్కడ గురుతంగాంచు అయింది. తర్వాత కింద నింగి, నింగి అంటే ఆకాశం. వ్రేలుచు, వ్రేలుచు నమృత మొసంగు అంతా ఒక పదంగా ఉంది కదా, దాన్ని విడదీసుకుంటే వ్రేలుచున్ అమృతము వసంగు, మూడు పదాలు ఉన్నాయి అందులో. అట్లే మేఘుడుద్దతులు గారు, ఇదంతా ఒకటే పదం. దాంట్లో మళ్ళీ విడదీసుకుంటే మనము మేఘుడు ఉద్దతులు కారు, మూడు పదాలు ఉన్నాయి. మేఘుడు ఉద్దతులు కారు. తర్వాత బుధులు సమృద్ధి చేత, ఇవన్నీ విడివిడిగానే ఉన్నాయి. తర్వాత జగతి నుపకర్తలకు నిధి, ఈ దీంట్లో జగతిన ఉపకర్తలకున్ ఇది, ఇట్లా మూడు పదాలు ఉన్నాయి. మళ్ళా జగతిన ఉపకర్తలకున్ ఇది సహజ గుణము. ఇప్పుడు మనం విడదీసి రాస్తున్నాం కదా, వీటి అర్థాలు తెలుసుకుందాం. ఫస్ట్ తరువులు అంటే చెట్లు, అతి అంటే ఎక్కువ, ఫలం అంటే పండు, భార అంటే బరువు, గురుతన్ అంటే గురుత్వము, గురుత్వము అంటే గురుత్వాకర్షణ. ఇప్పుడు మనం బరువు ఉండే వస్తువు ఇట్లా గాల్లో వేసినామనుకో ఏమవుతుంది? కిందికి వచ్చేస్తుంది, భూమి మీదకి పడిపోతుంది, అంటే గురుత్వాకర్షణ అనమాట. అట్లే ఏదైనా తేలికైన వస్తువు వేసినామనుకో, అంటే పేపర్ చిన్న ముక్క అట్లా పైకి వేసినామనుకో, అది గబక్కన కింద పడుతుందా? పడదు కదా, అంటే తేలిగ్గా ఉంటుంది. బరువు ఉండేది గురుత్వం పొందుతుంది అనమాట. అట్లాగే నింగి అంటే ఆకాశం, అమృతం అంటే తీయని వాన నీరు, వసంగు అంటే ఇచ్చు, ఇవ్వడం, వస వసగడం అంటే ఇవ్వడం, ఉద్దతులు అంటే అహంకారులు లేదా గర్వం పొందడం, గర్వితులు, గర్వితులు కానీ అహంకారులు అనే అర్థం వస్తుంది. తర్వాత బుధులు అంటే పండితులు, సమృద్ధి అంటే ఎక్కువ కలిగి ఉండడం, జగతిన అంటే ఈ లోకంలో, ఉపకర్తలు అంటే ఉపకారం చేసేవారు, గుణము అంటే లక్షణం. ఇవి వీటి అర్థాలు. ఇప్పుడు భావం తెలుసుకుందాం. తరువులు అతిరసఫల భార గురుతం కాంచు అంటే చెట్లు నిండుగా ఉన్న పండ్లతో ఉండి వంగిపోయి ఉంటాయి, అంతే కదా. తర్వాత నింగి వ్రేలుచున్ అమృతము ఒసంగు మేఘుడు అంటే నింగి వ్రేలుచు ఆకాశంలో వేలాడుతూ ఉండి కూడా తీయని వాన నీటిని ఇస్తాయి. ఏంటి? మేఘాలు. మేఘము ఆకాశంలో వేలాడుతూ ఉన్నప్పటికీ కూడా తీయని వాన నీటిని ఇస్తుంది. అలాగే ఈ విధంగా పండితులు అంటే ఇక్కడ చూసుకోండి, ఉద్ధతులు కారు బుధులు సమృద్ధి చేత. సమృద్ధి అంటే ఎక్కువ కలిగి ఉండడం. ఎక్కువ కలిగి ఉండడం అంటే బాగా ద సిరి సంపదలు కానీ, ధనధాన్యాలు కానీ, సంపదలు కానీ, ఆస్తి కానీ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా పండితులు గర్వితులు కారు, అంటే అహంకారాన్ని పొందరు. ఎందుకు పొందరు అంటే జగతిన ఉపకర్తలకు ఇది సహజ గుణము. జగతిన అంటే ఈ లోకంలో, ఉపకర్తలకు అంటే ఉపకారం చేసేవారికి ఇది సహజ గుణము. ఏది సహజ గుణము? గర్వం పొందకుండా వినయంగా ఉండడం, ఒదిగి ఉండడం అనేది ఉపకర్తలకు, ఉపకారం చేసేవారికి ఇది వాళ్ళకు సహజంగానే ఉండే ఒక లక్షణము, పుట్టుకతోనే వచ్చే ఒక మంచి లక్షణము. ఇది భావం అన్నమాట. ఒకసారి పద్యాన్ని మళ్ళీ పలకండి. ఇక్కడ ఎర్ర రంగుతో ఉండే లైన్లు ఉన్నాయి, నీలి రంగుతో ఉండే లైన్లు ఉన్నాయి, తర్వాత గోధుమ రంగు, ఆకుపచ్చ రంగు, నాలుగు రంగులతో ఉన్నాయి కదా. ఈ నాలుగు రంగుల్లో ఉండేవి ఉండే వాటిల్లో ఎరుపు రంగులో ఉండే లైన్లు మీరు నేర్చుకోవాలి. ఈ నీలి రంగులో ఉండేటి ఎందుకంటే ఆ పదాలు మనకు తెలియకపోవడం వలన అది తొందరగా నేర్చుకోలేం కాబట్టి వాటిని విడదీసుకొని మనకు అర్థమయ్యేదానికి విడదీసుకున్నాం అంతే. వాటిని మీకు ఎక్కడెక్కడ అర్థం కాలేదో అక్కడ చూసుకోవాలా వాటిని. తర్వాత ఇవి గోధుమ రంగులో ఉండేటివి అర్థాలు. ఈ అర్థాలు నేర్చుకుంటే ఆ నీలి రంగులో ఉండే పదాలు మనకు అర్థమవుతాయి. ఆ పదాలు అర్థమైతే భావం తెలుస్తుంది. భావం తెలిస్తే ఈ పద్యం తొందరగా మనం నేర్చుకోగలుగుతాం. అర్థమైందా? కాబట్టి ఫస్ట్ ఈ అర్థాలు నేర్చుకోండి. అర్థాలు నేర్చుకొని మళ్ళీ ఈ నీలి రంగులో ఉండే లైన్లు ఉన్నాయి కదా, అవి చదువుకోండి. అవి చదువుకొని కింద భావం ఉంది కదా, ఈ భావం కూడా ఒకటికి రెండు సార్లు చదువుకొని అర్థం చేసుకోండి. అప్పుడు మనకు పద్యం బాగా అర్థమవుతుంది. పద్యం బాగా అర్థమైనప్పుడు మనకు ఈజీగా కంఠస్థం చేసుకోవచ్చు మనం. అర్థమైందా? ఒకసారి పలకండి. తరువులతిరసఫల భార గురుతంగాంచు
తరువులతిరసఫల గురుతంగాంచు
నింగి వ్రేలుచు నమృతమొసంగు
నింగి వ్రేల్చునమృతముసంగు
మేఘుడుద్ధతులుగారు
మేఘుడు ఉద్ధతులుగారు
బుధులు సమృద్ధి చేత
బుధులు సమృద్ధి చేత
జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము.
జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము.
ఇప్పుడు మీరెవ్వరు పలకద్దు, నేను చెప్తాను వినండి చాలు. తరువులతిరసఫలభార గురుతంగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘుడుద్దతులుగారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము. ఇట్లా పద్యాన్ని ఈ విధంగా పాడాల. ఊరికి అప్పచెప్పినట్టు చెప్పకూడదు, ఊరికి చదవకూడదు, పాడినట్టుగా చదవాల. మళ్ళీ ఒకసారి పాడతాను వినండి. తరువులతిరసఫలభార గురుతంగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘుడుద్దతులుగారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము. పద్యంలో నేను ఎక్కడ ఎక్కువసేపు ఆగలేదు కదా, తడబడలేదు కదా. అట్లే మీరు కూడా తడబడకుండా చకచక బాగా పాడాలి. బాగా పాడాలంటే ఒక్కసారికే రాదు, చాలాసార్లు బాగా ప్రాక్టీస్ చేయాలి. ముందు అర్థాలు తెలుసుకొని ఆ పదాలన్నీ విడివిడిగా బాగా పలకడం నేర్చుకొని ఎక్కువసార్లు చదవడము, రాయడం కూడా చేయాలి. ఒకసారి చూసి రాయాల పద్యము భావము, మళ్ళీ చూడకుండా రాయాల. తప్పులు ఏమైనా ఉన్నాయేమో సరి చేసుకోవాలా. సరి చేసుకొని ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో చూసుకొని మళ్ళీ ఆ తప్పులు రాకుండా మళ్ళీ ఒకసారి చూసి ప్రాక్టీస్ చేసుకోవాలంతా, మళ్ళీ చూడకుండా రాయాల. ఇట్లా ఈ విధంగా ఒకసారి చూసి రాయడము, మళ్ళీ ఒకసారి చూడకుండా రాయడం, ఒకసారి చూసి రాయడము, మళ్ళీ ఒకసారి చూడకుండా రాయడం, ఇట్లా ఈ విధంగా పదిసార్లు చేస్తే ఆ పద్యం మనకు చాలా సులభంగా వచ్చేస్తుంది. రేపటికి పద్యము భావము రెండు నేర్చుకొని రావాలా. అర్థమైందా? నేర్చుకొని వస్తారా చెప్పండి.
నేర్చుకుంటాం సార్.
రైట్.